శ్రీకాళహస్తిలో నేషనల్ స్పోర్ట్స్ డేను వివిధ పాఠశాలల్లో నిర్వహించారు. విద్యార్థులు వివిధ రకాల క్రీడా అంశాలను ప్రదర్శించారు. చదువుతో పాటు క్రీడల్లోనూ విద్యార్థులు రాణించి దేశ ప్రతిష్ట ఇనుమడింపజేయాలని వ్యాయామోపాధ్యాయులు వెంకటరమణ పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తిలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, సరస్వతీబాయి మున్సిపల్ ఉన్నత పాఠశాలలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని నిర్వహించారు. ఆయా పాఠశాలల్లో విద్యార్థులు వివిధ రకాల ఆటల పోటీలు, నృత్య పోటీలు ప్రదర్శించారు. క్రీడల ఆవశ్యకతను తెలియజేసే విధంగా క్రీడా పరికరాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఇటీవల నిర్వహించిన అంతర్రాష్ట్ర కరాటే పోటీల్లో అత్యంత ప్రతిభ చూపిన విద్యార్థిని దీర్ఘదర్శిని సత్కరించి అభినందించారు. పలువురు విద్యార్థులు మాట్లాడుతూ తాము బ్యాడ్మింటన్, క్రికెట్, కరాటే విద్యల్లో రాణించి అత్యున్నత స్థాయికి ఎదగాలన్న లక్ష్యంగా నిరంతరం కృషి చేస్తున్నామని, ధ్యానచంద్ స్ఫూర్తితో మంచి క్రీడాకారులుగా రాణించాలనుకుంటున్నామని తెలిపారు. ఫిజికల్ డైరెక్టర్ వెంకటరమణ మాట్లాడుతూ ధ్యాన్ చంద్ స్ఫూర్తితో క్రీడల్లో విద్యార్థులకు ఆసక్తి కలిగిస్తూ వారు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి అత్యున్నత స్థాయికి ఎదిగే విధంగా తోడ్పాటును అందిస్తున్నామన్నారు. విద్యార్థులకు తగిన ప్రోత్సాహం, సహకారం అందిస్తే దేశ ప్రతిష్ట ఇనుమడింపజేసే విధంగా ఎదుగుతారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గ్రాంధికవాదులతో దాదాపు నాలుగు దశాబ్దాల పాటు అలుపెరగని పోరాటం చేశాడు. నోటి మాటకి చేతి రాతకు సంధానం ఉన్నప్పుడే ఆ భాష పోషకమవుతుందని వాదించినటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు.
తెలుగు భాషని ఈరోజు మనము చేరువ చేసుకోవడానికి ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి భాషోద్యమ, వ్యవహారిక భాషోద్యమ నాయకుడు, పితామహుడైనటువంటి గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారిని స్మరించుకుంటూ ఈరోజు మేము ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
తెలుగు భాషను తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు మూలాలు ఉన్న ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. విజయనగర సామ్రాజ్యపు రాజు అయిన శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని కొనియాడారు. మరియు బ్రౌన్ దొర ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. తెలుగు భాష రెండు అచ్చులతో అంతమయ్యేటిది. అందువలన ఇటాలియన్ భాషను తెలుగు ఆఫ్ the west అని కూడా అనవచ్చు.
గారి జయంతి సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం.
ఆంగ్లేయులు ఆంగ్ల భాషను ప్రవేశపెట్టారు. అప్పటి నుండి మనం తెలుగు భాషని అణగదొక్కుతున్నాము, ఆంగ్ల భాషనే పెంచుతున్నాము. కావున మన తెలుగు భాషను అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఈ కాలంలో ఆ తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆంగ్ల భాష ఎంతో గొప్పది అని, అదే ఎంతో అవసరమని అందరూ అంటున్నారు. కానీ అది కాదు. ఫస్ట్ పిల్లలకి నేర్పియాల్సింది తెలుగు భాష, తరువాత ఏ భాష అయినా. అసలు తెలుగు భాష నేర్చుకోవాలంటే ముందు దాని గొప్పతనం నేర్చుకోవాలి.